Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. చాలా డేస్ అయింది నాకు తెలుసు. దివాళీలో కూడా వ్లాగ్ అయితే ఏం పోస్ట్ చేయలేదు. దివాళీకి కాకినాడ వెళ్ళాము. మీకు తెలుసు కదా మా ఆడపడుచు యూఎస్ నుంచి వచ్చారని చెప్పి. సిక్స్ వీక్స్ ట్రిప్ తనది. సో కంప్లీట్గా సిక్స్ వీక్స్లో ఫోర్ వీక్స్ నేను తనతోనే టైం స్పెండ్ చేశాను. So we had a very very good time. And ఇక్కడైతే నేను కార్తీక మాసంలో ప్రతిరోజు వ్లాగ్స్ చేద్దామని చెప్పి అనుకుంటూనే ఉన్నాను, అవ్వలేదు. వన్ ఆఫ్ సచ్ కార్తీక్ సోమవారం అండ్ క్షీరాబ్ది ద్వాదశి, ఈ రెండు రోజుల్లో తీసిన క్లిప్స్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. ఎవ్రీడే నేనేమి ఫోర్ థర్టీకి దీపం పెట్టట్లేదు. నాకు ఏ రోజైతే నిద్ర మెలకువ ఫోర్ ఓ క్లాక్ అలా వస్తే పూజ గది వంటగది వరకు తుడుచుకొని గుమ్మం ముగ్గు వేసుకున్న తర్వాత ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను బేసిక్లీ నండూరి శ్రీనివాస్ గారిది అభిషేకంది షార్ట్గా క్రిస్ప్గా ఫిఫ్టీన్ శ్లోకాస్తో ఉన్నది మా కజిన్ షేర్ చేశారనమాట నాకు. అది నేను యూస్ చేస్తూ లాస్ట్ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్ అయితే పొద్దున సాయంత్రం క్రమం తప్పకుండా చేసుకునేదాన్ని. ఈ ఇయర్ మాత్రం రోజుకు ఒకసారి ఉదయం పూట చేస్తున్నాను అభిషేకం అయితే. నాకు ట్యూషన్కి ఒక బాబు వస్తాడు కాబట్టి నాకు కుదరట్లేదు. తను ఫైవ్ టు సిక్స్ రావాలి, ఫోర్ థర్టీ టు సిక్స్ లోపు. కానీ కొంచెం అటు ఇటు టైమింగ్స్ అవ్వడం వల్ల మా అత్తయ్య గారు ఎలాగో ఉన్నారు కాబట్టి చక్కగా ఆవిడ ఈవినింగ్ దీపం పెట్టేస్తున్నారు. ఇంకా నాకు బద్ధకం వచ్చేస్తుంది అనమాట. దీపం పెట్టేశారు కదా ఇంకేముందిలే అన్నట్లు. అప్పుడప్పుడు మాత్రం టైం దొరికితే చక్కగా చేసుకుంటున్నాను ఈవినింగ్ కూడా. చేంజ్ వల్ల మా అత్తయ్య గారికి అయితే సివియర్ కోల్డ్, ఫీవర్, ఇంకా చాలా దగ్గు దగ్గు ఎంత అంటే పాపం ఆవిడ చూస్తే మనకే జాలేసేంత చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పుడిప్పుడే ఇంకా చాలా తగ్గింది, రికవరీ స్టేజ్లో ఉన్నారనమాట. ఇంకా ఇట్లా ఉన్నప్పుడు రెస్పాన్సిబుల్గా ఉండాలి అనిపించి కంప్లీట్లీ I ఏమంటారు gave my time to the family. So అందుకే వ్లాగ్స్ అయితే షేర్ చేయలేదు.
ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాః పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే.
మీలో ఎవరికైనా అభిషేకం చేసుకోవాలంటే నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో శివాభిషేకం వీడియో ఉంటుంది, మొత్తం విని డెసిషన్ తీసుకోండి. దానికి నేనైతే ఇంట్లో శివలింగం ఏర్పాటు చేసుకోలేదు. మా ఇంట్లో కాశీ అన్నపూర్ణాదేవి విశ్వేశ్వరుడిది ఒక ఇత్తడిది విగ్రహం ఉంటుంది, ఎవరో కాశీ నుంచి తెచ్చిచ్చింది ఎప్పుడో పదేళ్ల నుంచి. దానికే మా హస్బెండ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తనకి టైమింగ్స్ కుదరక నేను కంటిన్యూ చేస్తున్నాను. కార్తీక మాసంలో బ్రేక్ రాకూడదు అన్నట్లు. చక్కగా సూర్యోదయానికంటే ముందే కనుక దీపం పెట్టుకుంటే ఈ విధంగా తులసి దగ్గర కూడా పెడుతున్నాను. సిక్స్ థర్టీ లోపల అయితే పూజ అయిపోతుంది నార్మల్ నా టైమింగ్ ప్రకారం. సో వింటర్ స్టార్ట్ అయిపోయింది, చల్లగా హాయిగా ఉంటుంది. ఏంటి ఐరన్ కూడా చేస్తున్నాను అనుకుంటున్నారా? ఓన్లీ మా ప్రణవి యూనిఫామ్ వరకు. మా ఐరన్ మ్యాన్ లీవ్లో ఉన్నారు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఊరు వెళ్తున్నానని చెప్పి. సో దానికోసం ఇంట్లో ఒక ఎమర్జెన్సీకి ఐరన్ బాక్స్ అయితే ఉంటుందండి, ప్రెస్ చేస్తాను. మండే హడావిడిగా నడుస్తుంది. ఇక్కడైతే మీరు లంచ్ బాక్స్ కూడా చూసేయండి. ఫస్ట్ రైస్ కుక్ చేసి బెండకాయ ఫ్రై చేశాక, ఇవాళ మండే కదా నేను ఫాస్టింగ్ ఉంటాను, నాకు టిఫిన్ తిని ఉంటాను, రైస్ లాగా వద్దు అంటే చపాతీ చేశాను. చపాతీ, లెమన్ రైస్, బెండకాయ కర్రీ ఫా ప్రణవ్యకి కూడా ప్యాక్ చేశాను. అండ్ ఇక్కడ నుంచి అయితే క్షీరాబ్ది ద్వాదశి సీన్స్ చూస్తారు. అందరికీ క్షీరాబ్ది ద్వాదశి గురించి తెలుసు కదా. మామూలుగా అయితే ద్వాదశి ముందు వచ్చే ఏకాదశి శయన ఏకాదశి, విష్ణుమూర్తి నిద్రలేస్తారనమాట. చాతుర్మాస దీక్ష అవన్నీ చేస్తారు కదా, ఐడియా ఉంది కదా, చాలాసార్లు నా వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇవాళ ఏంటంటే తులసికి విష్ణుమూర్తికి వివాహం జరుగుతుంది. సో విష్ణు స్వరూపమైన ఉసిరి మొక్క తెచ్చుకుని తులసి కోటలో పెట్టుకుని అందరూ కూడా పూజ చేసుకుంటారు. ఇరవై ఏడు నక్షత్రాలకి సంకేతంగా ఇరవై ఏడు ప్రమిదల్ని వెలిగించుకున్నాను. రెండు ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. యాక్చువల్గా మంచిగా ఆరు బయట చంద్రుడి సన్నిధిలో చేసుకుందాం అంటే విపరీతమైన గాలి, కోల్డ్ బ్రీజ్ ఎక్కువగా ఉంది, దానివల్ల నిలవడం లేదు, కొండెక్కిపోతుంది ప్రమిద అని ఈ సెటప్ చేసుకున్నాను. బై the way, కొత్తది తులసి కోట గుర్తుపెట్టారా? నిన్ననే నేను క్షీరాబ్ది ద్వాదశి కోసమని కొనుక్కొచ్చుకున్నాను. నేను మా తమ్ముడు కలిసి నిన్న వెళ్ళామన్నమాట. సో చక్కగా కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి ఉసిరి కొమ్మ పెట్టుకొని చక్కగా తులసిదేవికి పూజ చేసుకుని, మా ఇంట్లో ఆనవాయితీగా అటుకులు, కొబ్బరి, బెల్లము తురిమి అది ప్రసాదం చేస్తారు ఇన్స్టెంట్గా. అది నేను చాలాసార్లు వీడియోలో కూడా చెప్పినట్టు గుర్తు. ఫ్రూట్స్ ఉంటే మీరు ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు. చిన్న ముగ్గు వేసుకుని లక్ష్మీదేవి పాదాలని నేను ఈ విధంగా అయితే నీట్గా చేసుకున్నాను నిన్న పూజ. వీడియోస్ షేర్ చేసుకోలేకపోతున్నాను అన్న ఒకే ఒక చిన్న వెలితి తప్ప నా రొటీన్ నేను కంప్లీట్లీ బిజీగా ఉన్నాము. మంచి మంచి వీడియోస్ పెట్టాలని నాకు ఉంటుంది, నాకున్న సర్కమ్స్టాన్సెస్కి కుదరడం లేదు. That's all for today. Thank you.